Hi hello this is Shaurya, welcome to our channel. Kantara one కలెక్షన్ల సునామీని సృష్టిస్తోంది. ఇప్పటి వరకు ఓజీ కోసం వెయిట్ చేసిన వాళ్ళందరూ కూడా కాంతారా హిట్ను చూసి తల బద్దలు కొట్టుకుంటున్నారు. సో ఓజీనే హిట్ అనుకుంటే అంతకు మించి రెట్టించిన కలెక్షన్స్తో కాంతారా హిట్ను కొట్టింది, బాక్స్ ఆఫీస్ని బద్దలు చేసిందనే చెప్పాలి. సో కాంతారా ఫ్యాన్స్ అందరూ కూడా రిషబ్ శెట్టి డైరెక్షన్, రిషబ్ శెట్టి యాక్షన్కి ఫిదా అయ్యారు. అలాగే కలెక్షన్లు కూడా కోట్లు దాటి ఆ కలెక్షన్లు మనకి కనిపిస్తున్నాయి. సో అసలు కాంతారా కలెక్షన్స్ ఇప్పటి వరకు ఎలా ఉన్నాయి, ఏ రేంజ్ లో కాంతారా ఇంకా రన్ అవుతూ ఉంది మూవీ, ఫ్యాన్స్ ఏ రేంజ్ లో ఈ మూవీని ఎలా రిసీవ్ చేసుకున్నారు అనే దాని గురించి ఒకసారి మనం బ్రీఫ్ డీటెయిల్స్ లోకి వెళ్తే, రిషబ్ శెట్టి స్వీయ దర్శకత్వంలో నటించిన Kantara Chapter One చిత్రం బాక్సాఫీస్ వద్ద ప్రభంజనం సృష్టిస్తోంది. విడుదలైన కేవలం నాలుగు రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా మూడు వందల ఇరవై ఐదు కోట్లకు పైగా గ్రాస్ ను వసూళ్లు చేసింది. ఈ క్రమంలో ఈ ఏడాది బ్లాక్ బస్టర్ గా నిలిచిన హనుమాన్ చిత్రంతో పాటు కన్నడ ఇండస్ట్రీలో హిట్ అయిన K G F chapter one life time కలెక్షన్లను కూడా అధిగమించి సరికొత్త రికార్డును నెలకొల్పింది. విడుదలైన మొదటి రోజు నుంచే భారీ వసూళ్లతో దూసుకెళ్తున్న ఈ సినిమా ఆదివారం ఒక్కరోజే దేశీయంగా అరవై ఒక్క కోట్ల నెట్ను వసూళ్లు చేసింది. దీంతో నాలుగు రోజుల లాంగ్ వీకెండ్ ముగిసేసరికి భారత్లో ఈ చిత్రం మొత్తం రెండు వందల ఇరవై మూడు పాయింట్ ఇరవై ఐదు కోట్ల నెట్ కలెక్షన్లను నమోదు చేసింది. ఈ మధ్యనే రిలీజ్ అయిన ఓజీని బీట్ చేసింది. అయితే ఓజీ సినిమా కేవలం తెలుగు, హిందీలో మాత్రమే రిలీజ్ అయింది. కానీ కాంతారా అన్ని భాషల్లో రిలీజ్ అయ్యి ఇంత మొత్తం వసూళ్లు చేయడం ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. ఇక ఇదే తరహాలో కేజీఎఫ్ చాప్టర్ టూ తర్వాత కన్నడ సినీ చరిత్రలోనే రెండో అతిపెద్ద ఓపెనింగ్ వీకెండ్ కావడం విశేషం. అటు ఓవర్సీస్లోనూ కాంతారా వన్ హవా కొనసాగుతుంది. అంతర్జాతీయ మార్కెట్లలో ఈ చిత్రం ఇప్పటికే ఆరు మిలియన్ డాలర్లకు పైగా వసూలు చేసినట్లు ట్రేడ్ పండితులు అంచనా వేస్తున్నారు. ఈ సినిమా తన జైత్రయాత్రలో పలు కీలక చిత్రాల రికార్డులను వెనక్కి నెట్టేసింది. ప్రపంచవ్యాప్తంగా రెండు వందల తొంభై ఎనిమిది కోట్లను వసూలు చేసిన హనుమాన్, రెండు వందల నలభై ఎనిమిది కోట్లను సాధించిన కేజీఎఫ్ చాప్టర్ వన్ చిత్రాల లైఫ్ టైం గ్రాస్ ను కేవలం నాలుగు రోజుల్లోనే దాటేసింది కాంతారా. దీంతో కేజీఎఫ్ చాప్టర్ టూ కాంతారా తరువాత అధిక వసూళ్లు సాధించిన మూడో కన్నడ చిత్రంగా నిలిచింది. ఇదే జోరు కొనసాగితే మొదటి వారంలోనే కాంతారా మొదటి భాగం రికార్డును కూడా బద్దలు కొట్టే అవకాశం ఉంది. ఈ ఏడాది వెయ్యి కోట్ల క్లబ్లో చేరే తొలి భారతీయ చిత్రంగా నిలిచే సత్తా ఈ సినిమాకు ఉందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. రెండు వేల ఇరవై రెండులో సంచలనం సృష్టించిన కాంతారాకు ప్రీక్వెల్ గా ఈ చిత్రం తెరకెక్కింది. రిషబ్ శెట్టి దర్శకత్వం వహించి ప్రధాన పాత్రలో నటించగా రుక్మిణి వసంత్, జయరాం, గుల్షన్ దేవయ్య.